హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu.
నాకైతే సంతకి వెళ్ళాలంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడైతే మా నాన్నగారు నన్ను సంతకు తీసుకెళ్ళేవాళ్ళు. అక్కడున్న చేపలు, రొయ్యలు, పీతలు అవన్నీ చూసేదాన్ని, చాలా సంతోషపడేదాన్ని. కూరగాయలు కానీ పూల మొక్కలు అవన్నీ ఉండేవండి సంతలో. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. తర్వాత మ్యారేజ్ అయ్యాక మా వారు కూడా నన్ను తీసుకెళ్తూ ఉండేవాళ్ళు అప్పుడప్పుడు. అయితే మేమిద్దరం కలిసి బుధవారం సంతకి, అంబాజీపేట సంతకి వెళ్ళామండి. అక్కడైతే ఎన్ని రకాల చేపలు ఉన్నాయో చెప్పలేనండి. ఈ పెద్ద చేప చూసారా, గుమ్మడి చుక్క చేప అండి. మీరు ఎప్పుడైనా తిన్నారా ఈ చేప? ఒక్క ముళ్ళు కూడా ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా తినొచ్చు అనమాట, ముళ్ళులు ఉండవు అనమాట. ఇక్కడ ఫిష్ కట్ చేస్తున్నారు చూడండి, ఎంత బాగా కట్ చేస్తున్నారో. మనమైతే కట్ చేయలేం కానీ వాళ్ళకైతే అలవాటు ఉంటుంది కాబట్టి చూడండి ఎంత బాగా కట్ చేస్తున్నారో. కొన్ని చేపల తలకాయ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీలో ఎంతమందికి తలకాయ తినాలంటే ఇష్టం అండి? నాకైతే తినాలంటే ఇష్టం కానండి, ముళ్ళులు ఉంటాయని భయము, అందుకే నేను దాదాపు తిననండి. చూడండి తలకాయని కూడా ఎన్ని ముక్కలుగా కట్ చేస్తున్నారు. పెద్ద తలకాయ కాబట్టి అన్ని ముక్కలుగా కట్ చేస్తున్నారు. మరి మీరు ఎప్పుడైనా బుధవారం సంత, అంబాజీపేట సంతకు వెళ్ళారా లేదా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా అంబాజీపేటకు దగ్గరలో ఉన్న వారైతే నాకు కామెంట్లో పెట్టండి. మీరు ఎప్పుడైనా చూసుంటే కూడా నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, చేపను మధ్యలో కట్ చేశారు, పెద్ద చేప కాబట్టి ఇప్పుడు దాన్ని ముక్కలుగా కట్ చేస్తారనమాట. చూడండి అన్నీ ఎంత కరెక్ట్గా కట్ చేస్తున్నారో. నా ఛానల్లో అమలాపురం ఎండు రొయ్యల మార్కెట్, అలాగే 2 సంతలు కూడా పెట్టానండి, చూడండి. నా ఛానల్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫిష్ని ఎంత కరెక్ట్గా కట్ చేస్తున్నారో. పెద్ద పెద్ద ముక్కలు కదండి, ఇవి పులుసు కానీ ఇగురులా వండుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ చెరువు చేపలు కూడా అమ్ముతున్నారండి. చెరువు చేపలు కూడా చాలా పెద్ద పెద్ద చేపలు అనమాట. నాకైతే ఫిష్ కట్ చేస్తుంటే చూడాలంటే నాకైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు కట్ చేసేటప్పుడు పక్కనే నిలబడి చూస్తూ ఉండేదాన్ని ఫిష్ కట్ చేసేటప్పుడు. మీకు కూడా ఇలా ఫిష్ కట్ చేస్తే చూడడం ఇష్టమా అండి? అయిపోయింది చూసారా, ఫిష్ మొత్తం కట్. ఈ చేపలేమో కొయ్యంగలు ఫ్రెండ్స్, సన్నగా ఉన్నవి. ఇవేమో కానాగంతలు అనమాట. చిన్నవేమో కట్టి పరుగులు. చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయి. చందువా కూడా ఉన్నాయి, నల్ల చందువ, తెల్ల చందువ. కొన్ని పేర్లు కూడా నాకు తెలియదండి చేపల పేర్లు వీటివి. ఇవేమో కొయ్యంగలండి సన్నగా ఉన్నవి, ఇవేమో కానాగంతలు.
ఈ చేప ఏమో పండుకప్ప అండి. పండుకప్ప కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అవేమో వాటాలు వేస్తూ అమ్ముతున్నారండి. అవేంటంటే గుమ్మడి చుక్క వాటాలు అనమాట. అంటే చేప మొత్తం కొనుక్కోలేని వాళ్ళు అలా వాటా 200, 150కి అమ్ముతారు. అలా వాటా వేసి అమ్ముతారు అనమాట. ఇగోండి, ఇవి కూడా చెరువు చేపలండి. చూసారు కదా ఎంత పెద్ద పెద్ద చేపలు ఉన్నాయో. ఇవేమో సొర చేపలండి, సన్నవి సొర చేపలు. సొరపిడి పండుకుంటారు కదా అవి. ఎండాకాలంలో సొరచేప చాలా వేడండి. చూడండి, చిన్న చిన్న చేపలు ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, మీడియం సైజ్ చేపలు కూడా ఉన్నాయి. అరిటాకులు వేసి అమ్ముతున్నారండి. చూసారా ఎన్ని రకాల చేపలు ఉన్నాయో మీరు చూసారండి. ఇదిగోండి, ఎండ్రాయిలు కూడా అమ్ముతున్నారండి. ఈ చేపలు కొరమేన్లు అని నేను అనుకుంటున్నానండి. మరి కొరమేన్లో కాదా నాకైతే కామెంట్లో పెట్టండి. కొరమేన్ల చేప అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. అదిగో నీళ్ళల్లో పెట్టారు చూడండి, అవి అయితే కొరమేన్లు అని నేనైతే అనుకుంటున్నారు. మరి మీరైతే నాకు కామెంట్లో పెట్టండి. ఇవేమో ఆర్చిన చేపలు అంటారు కదండి, ఆర్చిన చేపలు. ఇవేమో ఎండు మెత్తళ్ళు, ఎండు రొయ్యలు, ఆర్చిన చేపలు, ఉప్పు చేప అండి చివరిది ఉప్పు చేప. పీతల దగ్గరకు వచ్చామండి ఇప్పుడు మనం. పీతలు చూసారా బతికే ఉన్నాయి, అవి కొట్టుకుంటున్నాయి చూసారా, కాళ్ళు కొడుతూ ఉన్నాయి. ఇదిగోండి చందువా అండి ఇవి. పచ్చి రొయ్యలు కూడా బాగు చేసేసి పెట్టారు. డైరెక్ట్గా మనం కొనుక్కోవడం. పీతలు ఇక్కడ చనిపోయి ఉన్నాయండి, బ్రతికినే కాదు. చూసారా ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. ఆంధ్ర వాళ్ళు దూరంగా ఉండేవాళ్ళు ఈ సంతలన్నీ మిస్ అవుతారని మేము ఈ వీడియో పెడుతున్నామండి. నాకైతే ఈ వీడియో చూస్తేనే చాలా సంతోషంగా అనిపించిందండి. చూడండి పీతలు బ్రతికే ఉన్నాయి చూసారా, పీతలు నల్ల పీతలు ఉన్నాయి చూసారా, అవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీలో ఎంతమందికి పీతలు అంటే ఇష్టమో నా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి మరి అనేకమైన వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.